మకర రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి శనేశ్వరుడు తృతీయ స్థానమందు వక్రించి ఉన్నారు. రెండవ స్థానమందు రాహువు, అష్టమ స్థానమందు రవి, తొమ్మిదవ స్థానమందు కుజుడు. అంటే సాధారణమైనటువంటి ఫలితాలనే మనం ఈ వారం ఆశించవలసి వస్తుంది. అందులో అష్టమ రవి యొక్క దోషము, షష్ఠ గురుని యొక్క దోషము, అంటే సప్తమ స్థానానికి ఏర్పడ్డటువంటి అర్గళము కానీ సప్తమ స్థానస్థిత గ్రహాలు కానీ కొంత ప్రభావితం చెందుతూ ఉన్నాయి. దుర్దోష శత్రు సంవాదో గమనా గమనం వ్యధ అన్నది శాస్త్రం. ఇక్కడ ఈ గ్రహస్థితి ఏం చేస్తుంది అంటే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేసేలా చేస్తుంది ఒకటి. రెండు, కోపం, అతి కోపానికి, అనవసరమైనటువంటి కోపానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అసహనము, అసంతృప్తి అనేటువంటి రెండు రోగాలకి కారణమవుతుంది. చూడండి, ప్రతిదీ కూడా అడ్జస్ట్మెంట్ అయ్యేటువంటి, అంటే మనం ఏదైనా దేనికైనా సరే మన సరే మనం దీనికి అడ్జస్ట్ అవుదాం అని కొంతమంది వెళ్తారు. కానీ మకర రాశి వారు అలా ఉండరు. నేను ఎందుకు ఇలా అడ్జస్ట్ అవ్వాలి, నేను ఎంత డబ్బు ఇచ్చాను కదా, లేకపోతే నేను ఇంత పెట్టి కొనుక్కున్నాను కదా, లేకపోతే నేను ఇలా చేశాను కదా అనేటువంటి ధోరణి పెరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం గొడవలకి దారితీస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా మాట్లాడవలసినటువంటి చోట ఎక్కువగా మాట్లాడడం, లేదు మాట్లాడకూడనటువంటి చోట మాట్లాడడం వల్ల కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. దీనివల్ల సామంత జన విద్వేష అన్నారు. అంటే గమనించండి, ఎవరి యొక్క సపోర్ట్ దొరకదు, ఏదో ఒక నిందారోపణ వస్తూ ఉంటుంది. గతంలో నువ్వు ఇలా చేసావు, గతంలో నువ్వు అలా చేసావు అని మకర రాశి వారిని ప్రశ్నిస్తూ ఉంటారు ఏదైనా ఒక సహాయం కోసం అర్థిస్తే. కాబట్టి ఇక్కడ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీ మనసు బాధపడకుండా ఉండాలి అంటే ఎవ్వరి మీద ఆధారపడకండి. ప్రత్యేకించి ఈ వారంలో ఏర్పడ్డటువంటి ఈ పాపార్గళ దోషము మీ శక్తిని, సహనాన్ని, ఓపికని పరీక్షిస్తుంది. ఎవ్వరూ మనకి ఉపయోగపడే వాళ్ళు లేరు, మనకి మనమే సహాయం చేసుకోవాలి, మన బుద్ధి మనకు ఉపయోగపడాలి, మన సొంత తెలివితేటల మీద వెళ్ళాలి అనేటువంటి ధోరణితో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ప్రత్యేకించి మాట పట్టింపులకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి వాటి నుండి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అటు ఉద్యోగపరమైనటువంటి విషయాలు, ఆరోగ్యము, ఆర్థిక సంపదకి సంబంధించినటువంటి విషయాలు సైతం మధ్యస్థంగానే ఉన్నాయి. ఖర్చులు కొంత అధికంగా ఉన్నాయి. అందులో అనవసరమైనటువంటి ఖర్చులు, ఏదైనా ఒక ప్రెస్టీజ్కి పోయి డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. వాటి నుండి కొంత జాగ్రత్తగా ఉండండి. మకర రాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై, అష్టమ రవి యొక్క దోషాన్ని తొలగించుకోవడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు సోమవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము తెలుపు.